ఏదైతే ఒంగోలులో ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఒక 10 రోజులు క్రికెట్ టోర్నమెంట్స్ పెట్టడం జరిగింది. దానికి మన గల్లీ బాయ్స్ ఎవరైతే యూత్ మన అజయ్, సుబ్బారావు వీళ్ళంతా కూడా టీము, రోహిత్, వినోద్ అందరు కలిపి ఒక 8 మంది, చందు 8 మెంబర్స్ కలిపి వీళ్ళు గల్లీ బాయ్స్ అనే పేరు పైన ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు.
రోహిత్, వినోద్, చందు, ఒక 8 మెంబర్స్.
దీనికి దగ్గర దగ్గర 50 టీముల వరకు వస్తూ ఉన్నాయి 4 జిల్లాల్లో. మన నియోజకవర్గంలోనే 10 టీములు ఉన్నాయని చెప్తున్నారు. ఈ 10 డేస్ ఈ టోర్నమెంట్ జరుగుతుంది కాబట్టి దీన్ని ఈరోజు లాంచ్ చేసాం. కాబట్టి ఎవరైతే ఈ గల్లీ బాయ్స్ టీం అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చక్కగా, ఎందుకంటే హాలిడేస్ టైం కాబట్టి మంచి టీము, గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మంచి టీముగా ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు కూడా ఫస్ట్ ప్రైజ్ 50,000, సెకండ్ ప్రైజ్ 30,000, third prize 20,000 పెట్టడం కూడా జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎవరైతే టీమ్స్ వచ్చారో వాళ్ళకు కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఎక్కడ గొడవలు లేకపోతే మనస్పర్ధలు లేకుండా పీస్ఫుల్గా ఆడాలి, పీస్ఫుల్గా జరగాలి ఈ టోర్నమెంట్ అని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
ఈరోజు గల్లీ బాయ్ సీజన్ 2 టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా ప్రియతమ నాయకులు జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి దీన్ని ప్రారంభించారు. అలాగే ఈ టోర్నమెంట్కి మొత్తం 50 టీముల దాకా మాకు రిజిస్టర్ అయినాయి. గతంలో పెట్టిన టోర్నమెంట్ సీజన్ 1కి 160 టీములు పైగా వచ్చినాయి. ఈ యొక్క టోర్నమెంట్ ఈ రెండో తారీఖు స్టార్ట్ అయింది. అలాగే ఈ టోర్నమెంట్ 12వ తారీఖు దాకా జరుగుతాయి. ఈ 10 రోజుల పాటు శర్మ గ్రౌండ్స్లో గల్లీ బాయ్ సీజన్ 2 ఆధ్వర్యంలో టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 30,000, థర్డ్ ప్రైజ్ వచ్చి 20,000. దీనికి అలాగే దీనికి ఆర్గనైజ్ చేస్తున్నామంటే మా బ్రదర్స్ భరత్ అజయ్ గారు, అలాగే గొర్రెపాటి సుబ్బా గారు, అలాగే నిఖిల్ గారు, పెద్దిరెడ్డి రోహిత్ గారు, అలాగే వినోద్ గారు, చందు గారు, భాస్కర్ రెడ్డి, సందీప్, అలాగే ఇంకా మా స్నేహితులు. దీనికి
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ కొత్త సంవత్సరం అంతా బాగుండాలని తెలియజేసుకుంటూ happy new year first of all, and రాబోయే పొంగల్ మరియు సంక్రాంతి వాటికి కూడా ముందుగానే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Gully boys cricket tournament season 2 start చేస్తున్నాం ఈరోజు 2వ తారీఖున. దానికి ముఖ్యంగా అతిథులు విచ్చేసిన damacharla janardhan గారికి, మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు గల్లీ బాయ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఇట్లా జరగడానికి కారణమైన ముఖ్య ముఖ్య వాళ్ళు భరత్ అజయ్, రోహిత్ పెద్దిరెడ్డి, సందీప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి మరియు గొర్రెపాటి సుబ్బారావు, నిఖిల్, చందు, భరత్, మోహన్ సాయి వీళ్ళందరి ద్వారా ఒక సమష్టిగా ఒక కమిటీ ఒకటి ఫామ్ అయ్యి పద్ధతిగా అన్ని మ్యాచ్లు నిర్వహించి మంచిగా మంచి దిశలో నడుచుకోవాలని కోరుకుంటున్నాం.
మొన్న దసరా అప్పుడు సీజన్ గల్లీ బాయ్స్ టోర్నమెంట్ సీజన్ 1 స్టార్ట్ చేశాము. అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ గల్లీ బాయ్స్ 2 సీజన్ 2 అని స్టార్ట్ చేశాము. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్న damacharla janardhan గారికి మా శుభాకాంక్షలు. గోరంట్ల రవికుమార్ గారు, శ్రీ అశ్విని కాలేజ్ చైర్మన్ గారికి మా ధన్యవాదములు. ఈ టీం ముందుకు సాగడానికి ప్రధాన కారణమైన భరత్ అజయ్ గారికి, గొరిపాటి సుబ్బా గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది గల్లీ బాయ్స్ టోర్నమెంట్ అనేది సీజన్ 1 మొన్న దసరా అప్పుడు జరిగింది. అదే విధంగా ఇప్పుడు సీజన్ 2 జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు నుంచి మొదలైంది. అట్లాగే దాదాపు ఒక 50 టీముల దాకా వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేటప్పటికి 50,000, సెకండ్ ప్రైజ్ 30,000, థర్డ్ ప్రైజ్ 20,000. అలాగే మా కమిటీ మెంబర్స్ అందరికీ ఫలానా మన అజయ్కి, భరత్ అజయ్కి, అలాగే రోహిత్ పెద్దిరెడ్డి గారికి, మోహన్ సాయికి, వినోద్కి, నిఖిల్, భాస్కర్, సందీప్ అందరికీ.